నమస్తే, 99 టీవీకి స్వాగతం. నేను రవిశంకర్ విళ్ళ. పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గురించి కొత్త రాజకీయ చర్చ మొదలైంది. ఆయన త్వరలో కూటమిలోని ఏదో ఒక పార్టీలో చేరవచ్చని అనేక ఊహాగానాలు వినిపిస్తూ ఉన్నాయి. వైఎస్ఆర్ congress పార్టీ హయాంలో బాగా వెలుగులోకి వచ్చిన గ్రంధి 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత వైసీపీని వదిలించుకున్నారు. అయితే తాజాగా గ్రంధి బీజేపీలో చేరతారన్న టాక్ బలంగా వినిపిస్తోంది. ఈ ప్రచారం ఒక్కసారిగా ఎలా మొదలైంది అనేది కూడా ఆసక్తికరమైన విషయం. దీనంతటికీ కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ చేసిన వ్యాఖ్యలే కారణమని అంటూ ఉన్నారు. ఇటీవల భీమవరంలో కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ కొత్త క్యాంప్ ఆఫీస్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి నిమ్మల రామానాయుడు, ఎమ్మెల్యేలు పులపర్తి రామాంజనేయులు, పితాని సత్యనారాయణ, ఎమ్మెల్సీలు బొర్రా గోపీమూర్తి, పాదువ శ్రీనివాసరాజు హాజరయ్యారు. ఈ వేడుకల ప్రధాన ఆకర్షణగా నిలిచారు మాజీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్. ఆయన ప్రోగ్రాంకు రావడం రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చగా మారింది. అంతేకాదు, కార్యాలయ ప్రారంభోత్సవం సందర్భంగా కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఈ చర్చకు మరింత ఊపునిచ్చాయి. క్యాంపు కార్యాలయ ప్రారంభోత్సవానికి గ్రంధిని ఆహ్వానించడంపై మంత్రి శ్రీనివాస్ వర్మ మాట్లాడుతూ, గ్రంధి చిన్నప్పటి స్నేహితుడు కాబట్టే ఆహ్వానించామని చెప్పారు. అయితే గ్రంధి ప్రస్తుతం కూటమిలో సభ్యుడు కాదని రెండుసార్లు నవ్వుతూ చెప్పడం రాజకీయ వర్గాల్లో పెద్ద సందేహాలు రేకెత్తిస్తోంది. ఆయన మాటల్లో ఉన్న ఆ సంకేతాలు చూసి కూటమి సీనియర్ నేతలు కూడా గ్రంధి త్వరలో కూటమిలో చేరతారన్న అభిప్రాయానికి వస్తూ ఉన్నారు. గ్రంధి శ్రీనివాస్ రాజకీయంగా ఫైర్ బ్రాండ్గా పేరుగాంచారు. భీమవరం నియోజకవర్గం నుంచి రెండుసార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. కానీ ఈసారి ఎన్నికల్లో ఆయనకు పరాజయం ఎదురైంది. ఆ ఓటమికి పార్టీలోని కొంతమంది నేతలే కారణమని ఆయన అప్పుడే జగన్కు చెప్పినా ఎలాంటి స్పందన రాలేదు. ఇదే సమయంలో నర్సాపురం మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత వైసీపీ పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్షుడు ముదునూరి ప్రసాద్ రాజు వ్యవహార శైలిపై గ్రంధి శ్రీనివాస్కి తీవ్ర అసంతృప్తి నెలకొంది. చివరకు డిసెంబర్లో వైఎస్ఆర్ congress పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా తర్వాత వైసీపీ పెద్దలు ఆయనతో పలుమార్లు మాట్లాడి తిరిగి పార్టీలోకి రమ్మని కోరినా గ్రంధి మాత్రం తనకు జరిగిన అన్యాయాల గురించి చెబుతూ వైసీపీని దూరంగా ఉంచుతున్నారు. మరోవైపు తెలుగుదేశం, janasena, bjp కూటమి వైపు నుంచి గ్రంధి శ్రీనివాస్కు ఆహ్వానం ఉన్నట్లుగా సమాచారం. రాజకీయంగా ఆయనకు ఇంకా మంచి పట్టు ఉండడంతో ఏ పార్టీలో చేరినా బలంగా నిలబడతారన్న అభిప్రాయం ఇతర నేతల్లో కనిపిస్తోంది. కానీ ఇప్పటి వరకు గ్రంధి శ్రీనివాస్ తన రాజకీయ భవిష్యత్పై ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. ఇప్పటికే కూటమి పార్టీలకు చెందిన కొంతమంది కీలకమైన నేతలు గ్రంధిని తమ పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నారని రాజకీయ వర్గాల్లో ప్రచారం బలంగా వినిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇటీవల కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ సభలో చేసిన వ్యాఖ్యలు ఈ ఊహాగానాలకు మరింత బలం చేకూరుస్తున్నాయి. ఆయన మాటల వల్ల గ్రంధి త్వరలోనే కూటమిలో చేరబోతూ ఉన్నారు అన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయని రాజకీయ మేధావులు అభిప్రాయపడుతున్నారు. గ్రంధి బీజేపీలో చేరతారన్న ప్రచారం కొత్తేమీ కాదు, ఇది చాలా నెలలుగా వినిపిస్తోన్న మాటే. ఆగస్టులో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ స్వయంగా గ్రంధి శ్రీనివాస్ ఇంటికి వెళ్లి భేటీ కావడం అప్పట్లో పెద్ద వార్త అయింది. ఇద్దరూ చాలాసేపు రాజకీయాలపై మాట్లాడినట్లుగా సమాచారం. అయితే ఆ సమయంలో గ్రంధి అనుచరులు మాత్రం కుటుంబ సభ్యులు అనారోగ్యంతో ఉండడంతో పరామర్శించడానికి మాత్రమే వచ్చారు అని చెప్పినా రాజకీయ వర్గాల్లో మాత్రం ఈ భేటీకి ప్రత్యేకమైన ప్రాధాన్యత ఏర్పడింది. కాపు సామాజిక వర్గానికి చెందిన గ్రంధి శ్రీనివాస్ వంటి బలమైన నాయకుడు పార్టీలో ఉంటే నర్సాపురం నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ మరింత బలపడుతుందన్న ఆలోచన కమలనాథుల్లో ఉందట. గ్రంథికి అక్కడ మంచి ప్రజాదరణ ఉండడంతో ఆయన చేరికతో bjp ఉమ్మడి గోదావరి జిల్లాల్లో బలం పెంచుకుంటుందని అనుకుంటూ ఉన్నారట. గ్రంధి పార్టీలో చేరితే నర్సాపురం పార్లమెంట్లో, అలాగే భీమవరం అసెంబ్లీలోనే కాదు, మొత్తం గోదావరి జిల్లాల్లో కూడా కమలం పార్టీ బలపడుతుందనే లెక్కలు వేస్తూ ఉన్నారని రాజకీయ వర్గాల్లో చెప్పుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం భీమవరం నియోజకవర్గం నుంచి janasena ఎమ్మెల్యేగా ఉన్న పులపర్తి రామాంజనేయులు 2029 ఎన్నికల్లో వయసు కారణంగా మరోసారి పోటీ చేసే అవకాశం తక్కువగా కనిపిస్తోందన్న టాక్ వినిపిస్తోంది. మరోవైపు భీమవరం నియోజకవర్గం టీడీపీకి సాంప్రదాయంగా బలమైన కోట. ఈ నేపథ్యంలో 2029 ఎన్నికల్లో కూటమి పార్టీల మధ్య ఈ సీటు ఎవరికి కేటాయిస్తారు అనేది కూడా సస్పెన్స్గా మారిన పరిస్థితి. ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని గ్రంధి శ్రీనివాస్ కూడా భవిష్యత్ రాజకీయ నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. సామాజికంగా, ఆర్థికంగా ప్రముఖ నాయకుడిగా గుర్తింపు ఉన్న గ్రంధి శ్రీనివాస్ ఏ పార్టీలో చేరినా ఆ పార్టీ ఆయనను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించే అవకాశం ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. అంతేకాదు, ఆయన చేరే పార్టీకి తూర్పు పశ్చిమ గోదావరిలో రాజకీయంగా పెద్ద మేలు జరుగుతుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఈ పరిస్థితుల్లో గ్రంధి శ్రీనివాస్ ఇకపై తీసుకోబోయే రాజకీయ నిర్ణయం చాలా ఆచితూచి ఉంటుందని ఆయన అనుచరులు భావిస్తూ ఉన్నారు. ఆయన ఏ పార్టీలో చేరతారన్నది అధికారికంగా ప్రకటన వచ్చే వరకు చెప్పడం చాలా కష్టం. కానీ రాబోయే ఎన్నికల రేసులో ఉండాలంటే త్వరలోనే ఏదో ఒక పార్టీలో చేరి యాక్టివ్గా పనిచేయాల్సిన అవసరం మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. భారతీయ జనతా పార్టీలో చేరతారన్న ప్రచారం అయితే బలంగా వినిపిస్తోంది. చూడాలి మరి గ్రంధి శ్రీనివాస్ ఫ్యూచర్ ఏ మలుపు తిరుగుతుందో అన్నది.